చేయడానికి వచ్చినావా, కూర్చోనికి వచ్చినావా? పని చేయడానికి వచ్చినావా, కూర్చోనికి వచ్చినావా?
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అలాగే ఉండాలి. పైల్వాన్ సీను గీను.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
రాజుగాడు ఏం చేసిండు? ఆన్సర్ ఏం చేసిండు? ఏం చేసిండు? ఏం చేసిండు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెళ్ళవుతుంది, ఎవరిదో జీవితం నాశనం అవుతుంది. ఆడ పెళ్ళవుతుంది, ఎవరిదో జీవితం నాశనం అవుతుంది.
స్టైల్ మారింది, నా నడక మారింది.
దాన్ని సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టేదాన్ని, నేనటంటి దండాడదాన్ని.
So hello guys, welcome back to my channel SPAves01. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మనం మళ్ళీ క్యాటరింగ్ పోతున్నాం. ఈ క్యాటరింగ్ వచ్చేసి యూసుఫ్గూడలో ఉంది కన్వెన్షన్. మీకు చూపిస్తే ఎట్లుంటుంది ఏముంటుంది అనేది ఒకసారి చూడండి. నేను వేసుకున్న బట్టలు ఎట్లున్నాయి, హీరో లాగా ఉండాలి, అట్లుంటుంది మనతో. సో ఇప్పుడైతే మనం బండి తీసుకొని వెళ్ళిపోదాం.
యూట్యూబ్ కోసమేగా.
ఆ పైల్వాన్ సీను గీను
నాకు వద్దులే,
కాదా, ఏదైనా చెప్పు మంచి మాట. అయ్యో పైల్వాన్ బాడీ బిల్డర్.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
వీడొచ్చేసి మన బాడీ బిల్డర్.
రేపు రేపు ఉంటలేవా?
అరే అవు మేడం పిలుస్తుంది, పని చేయనీకు, పని చేయనీకి వచ్చినావా కూర్చోనికి వచ్చినావా? పని చేయనీకి వచ్చినావా కూర్చోనికి వచ్చినావా?
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పికిల్ తెప్పించి విజయవాడ నుంచి.
ఏ రోజు?
రాజుగాడు ఏం చేసిండు ఆన్సర్? ఏం చేసిండు? ఏం చేసిండు? ఏం చేసిండు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓవా పిలుస్తుంది మేడం.
రాజమండ్రి పికిల్ తెప్పేసిండాడు.
నువ్వు నా మీరంతా గేమ్ ఆడుతున్నారు.
నీతోటి గేమ్ ఆడా నీకు, నువ్వు మన ఫోనా ఆడా నీకు నీతో?
మేడానికి మీరు తెలియదు.
పో జల్దీ పో, మేడం పిలుస్తుంది. ఇవాళ మీరు చూసినైతే పెళ్ళి వచ్చేసి కుంట ముక్కులాస్ వెడ్డింగ్ ఇన్విటేషన్ అట. కుంట ముక్కులాస్ వెడ్డింగ్ ఇన్విటేషన్ అట. ఇది వచ్చేసి మన కన్వెన్షన్. ఏం కన్వెన్షన్ బాయ్ ఇది? ఏంద్రా? శౌర్య కన్వెన్షన్ అంట. ఇది గవర్నమెంట్ అంట, అంటే పోలీసు వాళ్ళది. మొత్తం ఇట్లుంది ఎంట్రన్స్, ఇట్లుంటుంది, మంచిగా ఉంటుంది బాయ్. ఎంత ఎంట్రన్స్ ఉన్నా మనకైనా గదే కౌంటర్ ఏం పట్టుండు, పని చేసుడు, తినిపించుడు, పోవుడు. మనకైనా గదే కౌంటర్ ఏం పట్టుండు, పని చేసుడు, తినిపించుడు, పోవుడు.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈడ పెళ్ళవుతుంది, ఈడ పెళ్ళవుతుంది,
సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టేదాన్ని.
ఆడ పెళ్ళవుతుంది, ఎవరిదో జీవితం నాశనం అవుతుంది. ఆడ పెళ్ళవుతుంది, ఎవరిదో జీవితం నాశనం అవుతుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పాపం జీవితం నాశనం చేసుకుంటుంది కాక. ఇది మన కౌంటరు. ఈడ నవీన్ మంచూరియా చేస్తుండు. ఏం చేస్తున్నావు బాబు నువ్వు?
Manchuria ready, noodles బాబు నూడిల్స్ ప్లేట్ వైపింగ్ అయిపోయావు.
అదేంది? ఏంది అది?
మంచూరియా
నవీన్ చెప్పండి దీని గురించి గట్టిగా చెప్పు.
మంచిది ఆరోగ్యానికి, మంచిది ఆరోగ్యానికి, మంచిది ఆరోగ్యానికి.
ఏంది? ఏంది?
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు.
ఇది ఒక మంచి పదార్థం లాంటిది.
ఏం వెజ్ పదార్థం?
ఏదో ఒకటి బాగా
గట్టిగా చెప్పా. తినలే అప్పటికెళ్ళి తిన్నావా? గప్ప గప్ప కింద విమలేలే బోలో జుబాన్ కేసరి.
ఆకలి. పార్టీలో ఇయ్యా, పార్టీలో ఇయ్యా.
స్టైల్ మారింది, నా నడక మారింది.
మరి క్యాటరింగ్ ఎందుకు చేస్తున్నావా నువ్వు?
నవీన్ బాయ్ తెలుసులేదు,
ఈడ చూడుర్రి, నవీన్ బాయ్ క్యాటరింగ్ చేస్తుండు కానీ దేనికి చేస్తుండు తెలియదు.
10 సంవత్సరాల నుంచి
2013లోకి వెళ్ళి చేస్తుండు. ఇది దేనితో తయారైతే తెలియదు. ఎందుకు మీరు ఒకటి?
తెలియదు.